ప్రియమైన మిత్రులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సోదరులారా, మరణ సమయం అనేది చాలా క్లిష్టమైన సమయం. ఆ సమయంలో మామూలు మనుషులే కాదు, ఔలియా అల్లాహ్ కూడా, అంటే అల్లాహ్కు ప్రియమైన దాసులు కూడా భయపడిపోతారు. ఆ సమయంలో షైతాన్ వచ్చి ప్రతి మనిషిని, ముఖ్యంగా ప్రతి ముస్లింను తప్పుదారి పట్టించడానికి ప్రయత్నిస్తాడు. అంటే ఈమాన్ నుండి, విశ్వాసం నుండి దూరం చేయాలని పట్టుపట్టుతాడు. అలాంటప్పుడు ఆ మరణించే వ్యక్తిని ఒంటరిగా విడవరాదు. కొందరు దైవభక్తులు, పుణ్యకార్యులు, హజరత్లు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మూడు పనులు తప్పకుండా చేయాలి. ఒకటి, కలిమాను తల్కీన్ చేయాలి. మన ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు, వలకినుహుమ్ ఇందల్ మౌతి లా ఇలాహ ఇల్లల్లాహ్. మీరు మరణించే వారికి లా ఇలాహ ఇల్లల్లాహ్ను తల్కీన్ చేయండి. ఈ హదీస్ బైహకీ గ్రంథంలో ఉన్నది. సోదరులారా, కలిమాను తల్కీన్ చేయడం అంటే మొదటి కలిమా అయిన లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ను, లేదా రెండవ కలిమా అయిన అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహును అతనికి వినబడేటట్లుగా చదువుతూ కూర్చోవాలి. ఆ వ్యక్తి ఆల్రెడీగా చదివి ఉంటే మనం వినబడేటట్లుగా చదివే అవసరం లేదు. అదేవిధంగా ఆ వ్యక్తి ఒకసారి కలిమా చదివినా సరే సరిపోతుంది, అతనికి మోక్షం లభిస్తుంది ఇన్షా అల్లా. మరలా మరలా అతని వద్ద కలిమా చదివే అవసరం లేదు. అతడు కలిమా చదివిన తర్వాత ఒకవేళ ప్రపంచ మాటలు మాట్లాడితే మళ్ళీ అతనికి వినబడేటట్లుగా కలిమా చదువుతూ ఉండాలి. అయితే సహోదరులారా, అతన్ని కలిమా చదువు అని చెప్పరాదు. ఆ సమయంలో అతనికి ఎంత ఇబ్బంది కలుగుతుందో మనం ఊహించలేం. ఆ కష్టంలో, ఆ ఇబ్బందిలో అతడు పొరపాటున నేను కలిమా చదవను అని చెప్పే ఆస్కారం ఉంది. అలా జరిగితే నౌజుబిల్లాహి మిన్ జాలిక్, మరి అతడు అవిశ్వాసపు మరణం మరణించినట్లే. కావున మనం కలిమా చదువు అని చెప్పరాదు. రెండు, ఆ మరణించే వ్యక్తిని నీవు స్వర్గానికి వెళ్తున్నావు అని శుభవార్త చెప్పాలి. ఈ విషయం కన్జుల్ ఉమ్మాల్ గ్రంథంలో ఉన్నది. దీనివల్ల అతడు కాస్త మరణాన్ని ఇష్టపడతాడు మరియు మరణ భయం కాస్త తగ్గుతుంది. మూడు, ఆ వ్యక్తి ఈమాన్పై, విశ్వాసంపై నిలబడి ఉండాలని, శైతాన్ ప్రయత్నం నుండి సురక్షితంగా ఉండాలని దువా చేస్తూ ఉండాలి. ఈ విషయం తబ్రాని గ్రంథంలో ఉన్నది. సహోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ ఈ మాటలను పాటించే వాళ్ళుగా చేయుగాక. ఆమీన్. సోదరులారా, మరిన్ని కొత్త వీడియోలు పొందడానికి మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను షేర్ చేయండి, మీకు పుణ్యం లభిస్తుంది ఇన్షా అల్లాహ్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. వాఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
تبارك الذي نزل الفرقان على عبده ليكون للعالمين نذيرا.